Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ టీటీడీ నుంచి కొన్ని బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మార్చి నెలకి సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు అంటే స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో మార్చి నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ 18వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి డిసెంబర్ 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ మార్చి నెలకి సంబంధించిన ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక్క రూపాయి కూడా అమౌంట్ ముందుగా పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో మీరు ఏ ఆర్జిత సేవకి సెలెక్ట్ అయినా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా కూడా ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన ఆ లక్కీ డిప్ రిజల్ట్ని టీటీడీ వారు డిసెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఈ లక్కీ డిప్లో విన్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మీరు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ అయితే వస్తాయి. అలా మీరు సెలెక్ట్ అయినట్టు మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తే ఆ తరువాత మీరు ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేయడానికి డిసెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు 2 రోజులు టీటీడీ వారు సమయం ఇస్తారండి. అంతేకాని ముందుగా మీరు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో మార్చి నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ లక్కీ డిప్కి సిస్టంలో టీటీడీ వెబ్సైట్ ద్వారా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి, ఇంకా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ ద్వారా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అలాగే లక్కీ డిప్లో విన్ అయినటువంటి భక్తులు ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేసి టికెట్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను ఒకసారి చూశారు అంటే మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే నెక్స్ట్ మార్చి నెలకి సంబంధించిన ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే నేరుగా తిరుమలకు వచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ సేవా టికెట్స్ అనేవి ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటారు. అండ్ ఇంకొకటి, ఈ 4 రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవా టికెట్ని బుక్ చేసుకున్న భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. కానీ దర్శనం మాత్రం నార్మల్ దర్శనం, అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే కల్పిస్తారు. మొదటి గడప దర్శనం అనేది ఉండదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో కళ్యాణోత్సవం సేవ, ఊంజల్ సేవ, ఈ 2 రకాల సేవలు తిరుమల శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 2 సేవలు ఆలయం బయట నిర్వహిస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 21వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఈ టికెట్స్ని కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఇకపోతే నెక్స్ట్ మార్చి నెలకి సంబంధించిన వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ని మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉండదండి. మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి ఆ సేవని టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో చూడాలి. అలాగే ఈ వర్చువల్ సేవ టికెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి మళ్ళీ మీరు దర్శనం టికెట్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్తో బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి ఆ టికెట్పై స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ముందు మీరు వర్చువల్ సేవల్ని బుక్ చేసుకోవాలి, ఆ తరువాత మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి. 2 సార్లు ఇలా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించిన ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని డిసెంబర్ 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ మార్చి నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 23వ తేదీ ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే నెక్స్ట్ మార్చి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి మార్చి నెలలో స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకి టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే next senior citizens and physically challenged and medical cases కేటగిరీకి సంబంధించిన మార్చి నెల స్పెషల్ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే మార్చి నెలలో ఈ కేటగిరీస్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మార్చి నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించిన ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 25వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ తిరుమల తిరుపతి మార్చి నెల అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు మార్చి నెల అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా అంటే లక్కిడిప్ ఆర్జిత సేవలు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, అంగ ప్రదక్షిణం, అకామిడేషన్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, వర్చువల్ సేవా దర్శనం టికెట్స్, ఇలా ఈ దర్శనం టికెట్స్ అన్నింటినీ కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్లో ఏ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అన్నా మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఇవండి మార్చి నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ల గురించి టీటీడీ నుంచి వచ్చినటువంటి అప్డేట్స్.
అయితే ఈ అప్డేట్స్ని ఇంకా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో అయితే ఇవ్వలేదండి. కాకపోతే టీటీడీ అఫీషియల్ ఛానల్ అయిన ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇమేజెస్ని మీకు ఈ వీడియోలో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా మార్చి నెలకి సంబంధించిన టికెట్స్ని బుక్ చేసుకోవడంలో మీరు హెల్ప్ చేసిన వారు అవుతారండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క Telegram group link, WhatsApp channel link రెండు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని శ్రీవారి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.